హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి డెవలప్మెంట్ లొకేషన్లో మంచి ఎంప్లాయీస్ కమ్యూనిటీ ఉన్నటువంటి ఏరియాలో మంచి కొలతలు కలిగినటువంటి సైట్తో వచ్చాము. అదేవిధంగా ఏరియా మొత్తం కూడా వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి, మంచి డీసెంట్ ఏరియా. వివరాలన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. వీడియోలోనికి వెళ్తే ఈ విధమైన మంచి డెవలప్మెంట్ లొకేషన్లో ఆ కనపడేటువంటి స్టోన్ దగ్గర నుంచి కాంపౌండ్ వాల్ కనపడుతుంది వెనక. ఈ కాంపౌండ్ వాల్ వరకు రోడ్ ఫేస్ ఎనభై, లోతు అరవై రెండు కలిగి ఐదు వందల యాభై గజాలండి. బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి కొలతలు. దక్షిణ ఫేసింగు. సైట్ ముందు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది బ్యాంక్ కాలనీ అంటారు. మొత్తం కూడా బ్యాంక్ ఎంప్లాయీస్ మొదలగు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వారి చేత మంచి కమ్యూనిటీ లొకేషన్ ఇది. ఉడా అప్రూవల్ కలిగినటువంటి సైట్ అండి ఇది. ఈ బ్యాంక్ కాలనీలో ఉన్నటువంటి సైట్లన్నీ కూడా ఉడా అప్రూవల్ కలిగినటువంటియే. సైట్ ముందు కూడా ఈ విధమైన సీసీ రోడ్డు ఉంటుంది. ఏరియా మొత్తం కూడా మంచి పాష్ బిల్డింగ్స్తో బాగుంటుందండి ఈ లొకేషను. ఇది మనకి టువర్డ్స్ శారదా కాలనీ నుంచి రెడ్డిపాలెం వెళ్ళేటువంటి రోడ్లో రైట్ సైడు ఉన్నటువంటి బ్యాంక్ కాలనీ వెల్ నోటెడ్ పాయింట్లో ఇదైతే ఉంటుంది. అపార్ట్మెంట్ కట్టుకోవాలనుకున్నటువంటి బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి సైటు. దక్షిణ ఫేసింగ్, తూర్పు పడమర ప్లాట్లు అయితే మనకి వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి సైటు. అదేవిధంగా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి టుగెదర్గా అనుకునే వారికి కూడా బాగుంటుంది. లేదా టుగెదర్గా సైట్ తీసుకోవాలి ఇద్దరు ముగ్గురుగా అనుకునే వారికి ఇరవై ఆరు అరవై రెండు కొలతలతో మూడు సైట్లు వస్తాయండి. ఇది ఇక్కడ గజం నలభై వేలు మార్కెట్ నడుస్తున్నప్పటికీ కూడా నీట్ ఫర్ సేల్ అండి. కేవలం ఫైనల్గా ముప్పై ఐదు వేలకు వచ్చేటువంటి ఈ సైటు, that దక్షిణ ఫేసింగ్ అవటం చేత కేవలం మనకి ఇక్కడున్న మార్కెట్ కంటే భిన్నంగా ముప్పై ఐదు వేలకైతే వస్తుంది. ఈ సైట్కి అవతల ఇది కనపడేటువంటి వాటర్ హెడ్స్ అండి. ఎప్పుడు కూడా మంచినీళ్ళు, మున్సిపల్ వాటరు పుష్కలంగా వచ్చేటువంటి లొకేషను. ఇన్నర్ రింగ్ రోడ్డుకి just one and half kilometre మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. అదేవిధంగా అరండాలపేట రైల్వే స్టేషను మొదలగు ప్రాంతాలన్నిటికీ కూడా క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషన్ అండి.
ఈ బ్యాంక్ కాలనీలో మంచి మార్కెట్ నడుస్తూ ఉంటుంది. Because ఉడా అప్రూవల్, ఈ విధమైన వెల్ డెవలప్మెంట్ లొకేషన్ కాబట్టి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇందా చెప్పినట్టుగా సైట్ ముందు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Bye bye.